హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో ఖర్జూరంతో cake ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చిన్న చిన్న ఫంక్షన్లు అది ఉన్నప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ cake అయితే అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి సులువుగా తయారు చేసేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఖర్జూరాలు నానబెట్టుకోవాలి. ఒక కప్పు ఖర్జూరాలు తీసుకుని, మనకి బయట దొరుకుతూ ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్ ఖర్జూరాలు, అవి తీసుకోవాలి. అందులో కొంచెం గోరువెచ్చటి పాలు పోసి నానబెట్టుకోవాలి. ఇలాగ మిక్సీ జార్ తీసుకుని అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్ల వరకు పంచదార వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం రవ్వ పలుకుగా ఉంటుంది కదా, కొంచెం మెత్తగా అయ్యేలాగా లైట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్జూరాలు కూడా నానిపోయాయి. నానబెట్టిన ఖర్జూరాలు పాలతో సహా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ అయిన తర్వాత మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ cake అయితే ఇంట్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలాగే సర్ప్రైజ్ కూడా చేయొచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడు చేసామో కూడా ఇంట్లో వాళ్ళకి తెలియదు. మనం వంట చేసుకుంటూ కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు గోధుమ పిండి వేస్తున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వాసన రాని అంటే మామూలుగా మనకి సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు పాలు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. సరిపడినంత వేసుకోవాలి. కేక్ బ్యాటర్ రెడీ అవ్వాలి కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఉండగట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, అలాగే పావు టీ స్పూన్ కంటే తక్కువ వంట సోడా వేసుకోవాలి, బేకింగ్ సోడా. ఒక 5-6 డ్రాప్స్ అయితే నేను వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇది వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను, ఎల్లో ఫుడ్ కలరు. ఇది ఆప్షనల్ మాత్రమే, కొంచెం కలర్ బాగుంటుందని చెప్పి వేసాను. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే కొంచెం కలర్ మారుతుంది. ఇంకా కొంచెం పాలు పెడితే ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఇంచుమించుగా పావు కప్పు వరకు పాలు సరిపోతాయి. ఇప్పుడైతే కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత మనం బేకింగ్ ట్రే తీసుకోవాలి. దీంట్లో ఆయిల్ అప్లై చేసుకుని పైన కొంచెం మైదా కానీ లేదంటే గోధుమ పిండి కానీ అద్దుకోవాలి. నేనైతే అంతా గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ అంతా ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ముందుగానే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ప్రీహీట్ చేసుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్ వేసాను. మందపాటి గిన్నె అయితే సాల్ట్ కూడా అవసరం ఉండదు, గిన్నె ఒకటి వేడి చేసుకోవచ్చు. ఇలా కొంచెం మూత పెట్టేసి వేడి చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న మూత కానీ లేదంటే చిన్న స్టాండ్ కానీ పెట్టుకుని దాని మీద ఈ కేక్ బౌల్ పెట్టేసుకుని మూత పెట్టేసి ఒక 45 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. స్టవ్ ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా ప్రీహీట్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇంచుమించుగా 40-45 నిమిషాలకి కేక్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దాము. చల్లారిపోయిన తర్వాత ఇలా నాలుగు పక్కల చాక్ తోటి తీసుకుంటే కేక్ అయితే ఊడొచ్చేస్తుంది. చాలా సింపుల్ అండి రెడీ చేసుకోవడం అయితే. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనకి ఇలా కావాలంటే కేక్ ఇలాగా తినేయచ్చు, లేదంటే మనం దీనిపైన డెకరేషన్ చేసుకోవచ్చు. అన్నీ వేసుకుని క్రీమ్ అది ఉంటుంది కదా, అవన్నీ తెచ్చుకుని డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా తయారైన కేక్ మీద నేను పాల క్రీమ్ ఉంటుంది కదా మీగడ, దాన్ని ఇలా డెకరేషన్ చేశాను లైట్గా. ఇంకేం చేయలేదు, ఇలా సింపుల్గానే మేము రెడీ చేశాను. ఇది చేసినట్టు కూడా ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియదండి, సర్ప్రైజ్ చేశాను అనమాట. ఇలా మీరు కూడా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఖర్జూరం కాకుండా దాని ప్లేస్లో మనం వేరే ఫ్రూట్ కూడా ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. అలాగే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.